అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు అయితే బంద్ కాబోతున్నాయండి రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పశ్చిమ నైరుతి దిశగా నెమ్మదిగా కదులుతూ వాయుగుండంగా బలహీనపడుతుంది. దీని ప్రభావంతో నేడు కోస్తాతో పాటు రాయలసీమ, తెలంగాణలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. సో ఫెంగల్ తుఫాన్ సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆదివారం రోజున తీరం అయితే దాటబోతుంది అనమాట. దీన్ని బట్టి ఆంధ్రాలో, తెలంగాణలో కూడా వర్షాలు అయితే పడబోతున్నాయి అనమాట. ఆంధ్ర విషయానికి వచ్చేటప్పటికి నెల్లూరు, కడప, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఈ యొక్క ఫ్లడ్స్ అయితే ఉన్నాయని తెలియజేస్తున్నారు. సో శనివారం నుంచే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఆదివారం అయితే విస్తారం కురుస్తుంది. ఇప్పుడు కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి అనమాట. అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, యానం, ప్రకాశం, వైఎస్ఆర్ జిల్లాలో కొన్ని చోట్ల అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయని ఏఎండి కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. సో ఆరెంజ్ అలర్ట్ కూడా కొన్ని ప్రాంతాలకైతే అలర్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ధాన్యం కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేయడం జరిగిందనమాట. ఈ వర్షం రేపు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా తెలంగాణకు వచ్చేటప్పటికి ఇది తీవ్ర వాయుగుండంగా మారుతుంది అనమాట. తెలంగాణలో ఆదివారం నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే కురిసింది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. సూర్యాపేట, నల్గొండ, మహబూబు, నాగర్ కర్నూలు, మహబూబు, నా జోగులాంబ గద్వాలు, నారాయణపేట, వనపర్తి పలు చోట్ల అయితే భారీ వర్షాలు అయితే కురుస్తాయి అనమాట. ఆల్రెడీ కురుస్తూనే రేపు కూడా ఇదే అవకాశం అయితే ఉందన్నమాట. ఈదురుగాలితో కూడిన వర్షాలు అయితే రేపు కూడా కురుస్తాయి అనమాట. సో ఎక్కడైతే వర్షాలు కురుస్తున్నాయో అక్కడ విద్యార్థులు ఇబ్బంది పడకూడదని వారికి సెలవులు ప్రకటించమని కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే తగిన చర్యలు తీసుకోండి, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారిని సేఫ్ అయిన ప్రదేశాలకు తీసుకెళ్ళండి, వారికి పునరావాస కేంద్రాలు ఏర్పరచండి, వారికి కావాల్సిన భోజన పదార్థాలు ఏర్పరచండి అని ప్రభుత్వాల కలెక్టర్లకు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని, అలాగే తీర ప్రాంత ప్రజలందరూ పైకి వచ్చేయాలని, మామూలుగా ఎక్కడైతే వర్ష ప్రభావిత ప్రాంతాలు లేదా ప్రాంతాలకు వచ్చేయాలని అయితే హెచ్చరికలు అయితే జారీ చేయండి. సో రేపు ఏ ఏ జిల్లాలో ఎక్కువ వర్షాలు ఉంటాయో స్వయంగా కలెక్టర్ గారు కానీ లేదా స్కూల్ యాజమాన్యం ప్రిన్సిపాల్ కానీ సెలవులు అయితే ఇస్తారనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో వేరే వాళ్ళకి షేర్ అయినా చేయండి. Thank you.